Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల్లో గొప్ప వాగ్దానం, దేవుని మాటను నేర్చుకుని మన హృదయాల్లో నింపుకుందాం. దేవుని మాట ఏంటి అంటే కీర్తనల గ్రంథం 104వ అధ్యాయం 7వ వచనం, నీవు గద్దింపగానే అవి పారిపోయెను, నీ ఉరుము శబ్దము విని అవి త్వరగా పారిపోయెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు గద్దింపగానే అనంటే యెహోవా గద్దింపగానే అవి పారిపోయెను. అవి అంటే సముద్రాలు, వర్షాలు, జలాలు, ప్రళయాలు, ఇంకా వాగులు, వంకలు, ప్రతిదీ కూడా ఆయన ఆజ్ఞతోటే. ఆయన ఒక్కసారి ఆజ్ఞిస్తే అవి ముందుకు రావడమైనా వెనక్కి రావడమైనా, సముద్రాలు పొంగి పొర్లాలన్నా కూడా, ఆయన వర్షాలు రావాలన్నా కూడా ఆయన ఆజ్ఞతోటే స్టార్ట్ అవుతాయి. ఆయన మాట అంటే ఎంత శక్తివంతంగా వస్తుందంటే ఒక్క శబ్దానికే అవి విని అవి త్వరగా పారిపోయెను. అంటే ఇక్కడ ఏమీ జరగకూడదు అని ఆయన ఇచ్చిన ఆ శబ్దమే సముద్ర జలాలకు కూడా అంత భయాన్ని పుట్టిస్తాయి. అంటే అటువంటి సముద్ర జలాల్ని సృష్టించిన దేవాది దేవుడు, భూమి ఆకాశములను సృష్టించిన దేవాది దేవుడు మన జీవితంలో కలిగిన ప్రతి సమస్యల్ని ఆయన ఆజ్ఞతోటే తీరుస్తున్నాడు. ఆయన మాటతోటే అవి పోతున్నాయని మనందరం గమనించుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం సెలవిస్తుంది, మన జీవితాల్లో ఎన్ని సమస్యలున్నా కూడా, ఎటువంటి ఇబ్బందులున్నా కూడా దేవుడి ఆజ్ఞ గనక మన మీద ఉంటే మనకి ఎటువంటి సమస్య అనేది ఉండదు. దేవుని ఆజ్ఞని మనం పాటిస్తే ఆయన ఇచ్చే ఒక్క మాట, ఆ శబ్దం ఎలా ఉంటుందంటే విపరీతంగా నువ్వు ఎన్ని కష్టాలున్నా బాధలున్నా కూడా చాలా సంతోషంగా ఒక్క మాటతో అలా చిటికేసి అవి నీ జీవితంలో పోతాయి. అటువంటి శాంతిని సమాధానాన్ని దేవుడు వాగ్దానంగా నీకు ఈరోజు హృదయంలో పొందుపరచుకోవడానికి ఇచ్చాడు. అటువంటి మాటను మన హృదయంలో నింపుకొని ఆయన మాటగా జీవిద్దాం, ఆయనతో జీవిద్దాం, ఆయనతో పాటు మనం కూడా జీవించి ప్రతి ఒక్కరికి వెలుగుగా ఉందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడి కొద్ది మాటల్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకమందున్న తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. అయ్యా, ఇదిగో తండ్రి, ఈరోజు ఏదైతే మీరు మాటతో మాట్లాడారో ప్రభువా, ఆ మాటలన్నీ కూడా ప్రభువా నీవు గద్దింపగానే ప్రభువా మా జీవితంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి ప్రభువా, అటువంటి సమస్యలన్నీ కూడా పారిపోయేలా చేయి తండ్రి. ఆ సమస్యలన్నీ కూడా ప్రభువా నీ మాటతోటి నీ ఆజ్ఞతోటి అవన్నీ ఆగిపోయేలా చేయి తండ్రి. భూమిని ఆకాశమును సృజించిన గొప్ప దేవ, అటువంటి సృష్టించిన ప్రతి సమస్యని కూడా మా ప్రభువా తీరిపోయే విధంగా మా సమస్యను అన్నీ కూడా తీర్చండి. ఎవరైతే బలహీనంగా ఉన్నారో, ఎవరైతే ఇంకను మీ నామాన్ని ఘనపరచడానికి, ఇంకను మీ నామాన్ని హెచ్చించడానికి సిద్ధపాటు కలిగి హృదయానుసారం జీవిస్తున్నారో అటువంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం తెచ్చుకోండి ప్రభువా. అటువంటి జీవితాలన్నింటికి ఒక వెలుగు నింపండి ప్రభువా. అటువంటి జీవితాలన్నింటికి సహాయం చేయండి ప్రభువా. అటువంటి జీవితాలన్నింటికి కూడా ప్రభువా నడవడిక నేర్పండి ప్రభువా. వాక్యానుసారం జీవించడానికి మీ హృదయంలో వాక్య ధ్యానాన్నించుకోవడానికి ప్రార్థనా శక్తిని దయచేయండి ప్రభువా. ప్రతి బిడ్డకే మీరు సమాధానం, శాంతిని కలుగజేస్తారని, మీరు గద్దించే ప్రతి మాట ద్వారా వాళ్ళందరూ కూడా మారు మనస్సు పొంది హృదయ జీవితంలో ఒక వెలుగుగా వెలగాలని ఈ ప్రార్థన అంతటి మీ పాదాల సన్నిధి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామములో అడిగి పొందుపరిచి పెట్టుకుంటున్నాము తండ్రి. ఆమెన్.